ప్రకాశం జిల్లా ఒంగోలులో జిల్లా పరిషత్ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి జడ్పీ చైర్మన్ శ్రీ బూచేపల్లి వెంకాయమ్మ అధ్యక్షత వహించారు. అనంతరం జిల్లాలో చేపట్టాల్సిన జెండాల గురించి చర్చించినట్లు తెలిపారు.
గ్రామ సభలో తీర్మానంలో తేడా లేదు. అతను వాళ్ళకు అనుకూలమైన
రావడం జరిగింది. అక్కడ కూడా ప్రతిపాదనలు పీటీ డ్వామా వారికి అందజేయడం జరిగింది. మీకేమైనా పీటీ డ్వామా గారికి ఆ అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ కోసం
కూడా శాంక్షన్ చేయరు, కానీ వాళ్ళ అవినీతి మాత్రం చేస్తూనే ఉంటారు. వాటి మీద కూడా కొంచెం ఎంక్వైరీ చేసి దాని మీద చర్య తీసుకోవాలి సార్.
ప్రకటించడం జరిగింది సార్. దీంట్లో 20 మండలాలు తీవ్రమైన కరువు మండలాలు, 11 మధ్యస్థ మండలాల కింద డిక్లేర్ చేయడం జరిగింది. వాటిని మనం ఈ నెలలో మనకి సెంట్రల్ టీం రావడం జరిగింది.
పరిధిలోను, డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ పరిధిలోను వారి వారికి ఇబ్బంది లేకుండా ఓన్లీ వర్క్ అడ్జస్ట్మెంట్ పరిస్థితుల్లోనే 10 స్కూల్స్ ఉండేవి. ఈ ఇయర్ రన్నింగ్ కండిషన్లో తీసుకురావాల్సిందిగా ఆ వర్క్స్ టేకప్ చేస్తూ వచ్చారు. Main drinking water.
వెనకరా బాబు, వెనకరా. ఏ వెనకరా మనోజ్, వెనకరా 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 బాబు, వెనకరా వెనకరా.
హలో.
అందరికీ నమస్కారం. ఈరోజు జిల్లాలకు సంబంధించిన విద్యాశాఖ అధికారులు వారి వారి నివేదిక పాటు గత సమావేశాల్లో సభ్యులు అడిగిన సమస్యలపై మీరు తీసుకున్న చర్యలను వివరించవలసినదిగా, అలాగే ఇప్పుడు సభ్యులు అడిగే ప్రశ్నలకు సమాధానం క్లుప్తంగా ఇవ్వవలసిందిగా కోరుకుంటున్నాను. విద్యాశాఖ అధికారులు 3 జిల్లాల అధికారులు వచ్చి మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
మరి ఈ సంవత్సరం కూడా చూస్తా ఉంటే వర్షాలు ఎక్కువ పడతాయని చెప్పి ఐఎండి వాళ్ళు ఇంతకుముందు ప్రకటించారు. కానీ ఇప్పటి వరకు అయితే అటువంటి సూచనలు ఏం కనపట్టలేదు. మరి ఇప్పటి పరిస్థితులను బట్టి గతంలో మా పశ్చిమ ప్రాంతంలో కానీ లేదా ప్రకాశం జిల్లాలో కానీ ఎన్ని మండలాలను కరువు ప్రాంతాలుగా ప్రకటించారు, వాటిలో రైతులకు సంబంధించి మనకి ఇచ్చినటువంటి బెనిఫిట్స్ ఏమన్నా ఉంటే దయచేసి గౌరవ సభ్యులందరికీ తెలియపరచాల్సిందిగా కోరుతూ మేము అడిగినటువంటి మూడు అంశాలను కూడా పరిగణలోకి తీసుకొని మరి తాగునీటికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి పశ్చిమ ప్రాంతంలో. మొన్నటి వరకు ఎలక్షన్ల సందర్భంగా పోటీలు పడి ఇటు వైసీపీ వాళ్ళు టీడీపీ వాళ్ళు ఇద్దరు కూడా మంచినీటి సరఫరా చేయడం జరిగింది. ప్రస్తుతం ఎలక్షన్లు అయిపోయింది కాబట్టి ఎవరి వాళ్ళు సర్దుకొని రైతులు కావచ్చు మరి ప్రజలు కావచ్చు తీవ్రమైనటువంటి నీటి ఎద్దడిని ఎదుర్కొంటా ఉన్నారు. దానికి సంబంధించి తీసుకున్నటువంటి చర్యలను కూడా దయచేసి తెలియపరచవలసింది.
మేడం గారికి మరియు వేదిక మీద వచ్చిన అధికారులు.
మరియు గౌరవ ఎంపీ గారికి, minister, MLAs, MPs and MPTC, ZPTC అందరు ప్రజాప్రతినిధులకి మరియు హాజరైనటువంటి తోటి అధికారులకి అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ, మరి ప్రకాశం జిల్లా విద్యాశాఖ అధికారిగా మనకి జూన్ 13వ తేదీ నుండి మన విద్యా సంవత్సరం ప్రారంభం చేశాము.
ఏ జలీలు ఆడ నువ్వు కూర్చున్న కాడ,
ప్రారంభించిన మీదుగా మనకి ఇచ్చినటువంటి ప్రభుత్వ అధికారులు ఇచ్చినటువంటి సూచనల మేరకు ముందుగా మన జూలై 12 వరకు ఫస్ట్ అన్ని స్కూల్స్ నుంచి కూడా డ్రాప్ అవుట్స్ అనేవాడు బడి ఈడు కలిగినటువంటి విద్యార్థులు ఎక్కడ బయట లేకుండా ప్రతి ఒక్క విద్యార్థిని స్కూల్కి అడ్మిట్ చేసే విధంగా.
ఆడ బుక్ ఉండే, నువ్వు కూర్చున్న దగ్గర బుక్ ఏది?
దయచేసి జేసీ గారు నేను అడుగుతుంది ఏంటంటే, పని చేసేటువంటి వాడిని కంటిన్యూ చేయండి. అలా కంటిన్యూ చేయకుండా మధ్యలోనే తీసేసే ఒక బైలాస్ కానీ ఎటువంటి ఏదైనా ఉంటుంటే పౌర సరఫరాల శాఖ నుంచి మాకు ఇప్పించమని కోరుతా ఉన్నాం. అనేక సంవత్సరాల నుంచి అదే వృత్తిగా అదే బతుకుదెరువుగా బతుకుతున్నటువంటి డీలర్లని తీసేస్తున్నారు. ఇంకా చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకున్న అందరినీ తీసేయడానికి సమాయత్తం అవుతా ఉన్నారు. ఇంకొన్ని గ్రామాల్లో అయితే సర్పంచులు, టీడీపీ సర్పంచులు ఉన్నటువంటి వాళ్ళు మాకున్నటువంటి జడ్పీటీసీలకు తీర్మానాలు ఇవ్వట్లేదు. గ్రామాలు అభివృద్ధి చేసుకుందామని తీర్మానం అడుగుతున్న వాళ్ళు ఇవ్వట్లేదు. గ్రామ సర్పంచ్ తీర్మానం లేకుండా మీరేం చేయడానికి లేదని మా చేతులు కట్టేస్తా ఉన్నారు. దయచేసి వీటి మీద మాకు ఏదైనా ఒక పరిష్కారం ఇప్పించి తీర్మానం ఇవ్వనటువంటి సర్పంచుల మీద తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతా. ఈ సందర్భంగా ఆ రేషన్ షాప్ డీలర్లని మానవతా దృక్పథంతో మీరు జేసీగా తన దృష్టిలో పెట్టుకుని ఆలోచించాల్సిందిగా కోరుతూ, నీటి బిల్లుల విషయం మీద ఆర్డబ్ల్యూసీ ఎస్సీ గారిని సమాధానం చెప్పాల్సిందిగా కోరుతాం.
ఉంది, చేయట్లేదు సార్.
రిపేర్ జరుగుతున్నదమ్మా, వర్క్ జరుగుతూ ఉంది, జరుగుతూ ఉందమ్మా.
ప్రతిసారి మీరు చెప్పేది అదే సార్. రిపేర్ ఎక్కడ అయితే డ్యామేజ్ ఉందో అది అక్కడే ఉంటా ఉంది.
లేదమ్మా, చేయిస్తున్నాం, చేయిస్తున్నాం, ప్రాబ్లం లేకుండా చేస్తున్నాం.
చేయించి మాది ఫ్లోరైడ్ మండలం సార్. ఫ్లోరైడ్ మండలము చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. మా మండలం మీటింగ్లో కూడా నన్ను ప్రతిసారి అదే క్వశ్చన్ చేస్తూ ఉన్నారు, అమ్మ వాటర్ సరిగా రావట్లేదు అని చెప్పి.
లేదమ్మా, అన్నీ ఇస్తాం, ఇబ్బంది లేదు.
మీరు అది గమనించుకొని చేయాల్సిందిగా కోరుచున్నాను.
ఎప్పటికప్పుడు చేయిస్తున్నాము, మీ ఇబ్బంది లేకుండా చేస్తాం.
Thank you sir.